S8 news కి స్వాగతం. పాల్గొన్న జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి కృపాకర్, సీఎం కప్ జిల్లా క్రీడల ఇన్ఛార్జ్ ఆదం బాబా గ్రామస్థాయి నుండి క్రీడాకారులను వెలికి తీయడమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చీఫ్ మినిస్టర్ కప్ పోటీలను నిర్వహిస్తున్నట్లు సూర్యాపేట జిల్లా చీఫ్ మినిస్టర్ కప్ క్రీడలు ఇన్ఛార్జ్ ఆదం బాబా, జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి కృపాకర్లు తెలిపారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి చెస్ క్రీడలను వారు ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ గోలి పద్మ, జిల్లా చెస్ అసోసియేషన్ సెక్రటరీ డి సతీష్, కోశాధికారి మురళి, నల్గొండ జిల్లా చెస్ కార్యదర్శి కరుణాకర్ రెడ్డి, పీడీలు విశ్వజ్ఞాచారి, వెంకటేశ్వర్లు, రామ్మోహనచారి, విజయకుమార్, నాగేందర్, ఉపాధ్యాయురాలు అరుణ, భారతి, భిక్షం, వెంకటేష్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక 5 ఏళ్లుగా మేము ఈ చెస్ అసోసియేషన్ ని సెక్రటరీ సతీష్ గారు అయితే మేమైతే నిర్వహిస్తున్నాము. ఈ యొక్క చెస్ అసోసియేషన్ ప్రతి 1 మంత్ 2 మంత్స్ ఒకసారి కార్యక్రమాలు చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గెలిచిన అభ్యర్థుల్ని జిల్లానే కాకుండా రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా నేషనల్ స్థాయిలో కూడా పంపించడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ విన్ అయినారు అని చెప్పి మాకు కూడా న్యూస్ వస్తుంది. చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క చెస్ అసోసియేషన్ మన ముందు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని సతీష్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క కప్, సీఎం కప్ అనేది పెట్టడం చాలా మంచి పరిణామంగా చెప్పవచ్చు. అది ఈ యొక్క స్కూల్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో పద్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీ నిర్వహించడం చాలా సంతోషకరం. మనం ఒక నిమిషం ఈ పద్మ మేడం గారి గురించి చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఈ రోజు ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు కలిసినా మా స్కూల్కి ఏమైనా చెయ్యండి, మా స్కూల్లో పిల్లలు చాలా చురుకుగా ఉంటారు, మంచి నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి అని చెప్పడం జరుగుతుంది. గతంలో నేను ఈ స్కూల్లో అట్లా బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా మేడం కోరితే ఇస్తానని కూడా చెప్పినా, ఒక వాటర్ ప్లాంట్ కూడా అడిగింది మేడం. అది దాని తర్వాత గ్యాప్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. సరే, మీకు వాటర్ ప్లాంట్ కూడా ఆవశ్యకత ఉంటే మాత్రం నేను ఇస్తానని మరోసారి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ముఖేష్ అనే వ్యక్తి మన దేశం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఇంటర్నేషనల్ లెవెల్లో వారు విజేతగా నిలవడం జరిగింది. గతంలో ఆనంద్ ఇలా విధంగా చిక్కుడు పోతే చాలా పేర్లు ఉన్నాయి. మీరు కూడా ఈ యొక్క చెస్ మీరు గేమ్ కనుక కరెక్ట్గా నేర్చుకొని ఎత్తు కనుక మీరు కరెక్ట్గా వేయగలిగితే మీకు ఒకటి నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆట ఆడేటప్పుడు మనం ప్రతి ఎత్తుని గమనించాలి, గుర్తుంచుకోవాలి. మన యొక్క తెలివితేటల మీద ఈ యొక్క గేమ్ ఆధారపడి ఉంటుంది. మిగతా క్యారమ్ బోర్డు అలాంటి గేమ్స్ అయితే తెలివితేటలు అవసరం లేదు, జస్ట్ మన వేలుతో చేస్తే సరిపోద్ది. కానీ ఈ గేమ్ మాత్రం నాలెడ్జ్ చాలా అవసరం. మీ చదువులో కూడా ఈ నాలెడ్జ్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఆజం గారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం మనందరం సంతోషిస్తున్న విషయం. వారు ఇప్పుడే చెప్పారు, వారు ఈ చెస్ అనే గేమ్ మీద చాలా ఆసక్తి ఉంటుంది. వారు మేము ఫ్యూచర్ లో వారిని కూడా కలుపుకొని ఈ యొక్క మా అసోసియేషన్ లో ముందు ముందుకు వెళ్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.